Welcome to my channel. Rajma curry తయారీ విధానం. రాత్రంతా నానబెట్టుకున్న రాజ్మా తీసుకొని కుక్కర్లో టెన్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి దాంట్లో గరం మసాలా, బిర్యానీ ఆకు, ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి వేసి వేయించాలి. దాంట్లో టమాటా కూడా వేసి వేయించాలి. దాంట్లోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి, జీరా పొడి వేసి కలిపేసి మూత పెట్టేసేయాలి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత దాంట్లోకి రాజ్మా వేసి మూ రాజ్మా వేసేసి కలిపేసి కొన్ని వాటర్ వేసి మూత పెట్టేసేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే రాజ్మా కర్రీ రోటీకి పూరికి చాలా బాగుంటాయి. Thank you.